విఘ్నాలు తొలగి దీర్ఘాయుష్షు, విద్య, సంపద కోసం పిల్లలకు తప్పనిసరిగా నేర్పించాల్సిన గణేషుడి శ్లోకాలు ఇవి. vinayaka శ్లోకాలు పఠించడం వల్ల విఘ్నాలు తొలగి కార్యసిద్ధి, బుద్ధి, సంపద, శాంతి అందుతాయని భక్తుల నమ్మకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అర్థం: తెల్లని వస్త్రాలు ధరించి చంద్రుడిలా ప్రకాశవంతమైన నాలుగు చేతులు కలిగిన ప్రసన్నమైన ముఖం కల వినాయకుడిని సర్వ విఘ్నాలు తొలగాలని ధ్యానిస్తున్నాం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అర్థం: వక్రమైన తొండం, గొప్ప శరీరం కలవాడా, కోటి సూర్యుల ప్రకాశం కలవాడా, నా సమస్త కార్యాలలో ఎలాంటి అడ్డంకి లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాను. గజాననం భూతగణాది సేవితం కపిత్త జంబు ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. అర్థం: ఏనుగు ముఖం కలవాడు, భూతగణాలతో సేవలు అందుకునేవాడు, కపిత్త జామ ఫలాల సారాన్ని భక్షించేవాడు, ఉమాదేవి కుమారుడు, శోకాలను నాశనం చేసేవాడు అయిన విఘ్నేశ్వరుని పాద పద్మాలకు నమస్కరిస్తున్నాను. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుష్కామార్థసిద్ధయే. ఈ స్తోత్రం పూర్తిగా పఠిస్తే ఎలాంటి సమస్యలు అయినా తొలగుతాయని ప్రతీతి. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం. ఈ శ్లోకాలను ఉదయం లేదా సాయంత్రం లేదా ఏ కార్యం ప్రారంభించినప్పుడు శ్రద్ధగా పఠిస్తే వినాయకుడు అనుగ్రహిస్తాడని భక్తుల విశ్వాసం. గణేశ పంచరత్న స్తోత్రం దీర్ఘాయుష్షు, విద్య, సంతాన సౌఖ్యం కోసం. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాసుభాసునాశకం నమామి తం వినాయకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.